ఇప్పుడు హీరోలు చాలా మంది వస్తున్నారు కదా ఒక హీరో వస్తే తన తమ్ముడిని హీరోని చేద్దాం అనుకుంటున్నారు అలాగే ఇద్దరు ముగ్గురు వారసులుగా ఇద్దరు ముగ్గురు హీరోలు కూడా వచ్చేస్తున్నారు తమ్ముళ్ళు మరి రామారావు గారు వాళ్ళ తమ్ముడిని హీరోయిన్ చేద్దాం అని ఆలోచన రాలేదా అంటే తమ్ముడికే ఇష్టం లేదండి ఇష్టం లేదు ఇష్టం లేదు తమ్ముడికే ఇష్టం లేదు ఎందుకని అసలు నాటకాలు ఏడు కాదు అన్నని కాపాడుకోవాలన్న తాపత్రయం ఆయనకి ఎప్పుడు లాగా రామలక్ష్మి అన్న ఏమంటే ఉండాలి అన్నని అన్నని సపోర్ట్ చేస్తూ అన్నను కేర్ చేసుకుంటా ఉండాలి ఓకే అదే తాపత్ర అలా ఉండాలి ఏదైనా వన్స్ బయలుదేరాడంటే మళ్ళీ ఆయన కార్ లో షూటింగ్ కి వెళ్లేవాడుగా ఈయన కార్ సపరేట్ ఈయన వెళ్ళే ఈయన కంటే ముందు వెళ్ళి అక్కడ ఉండి రామరావు ముందు వెళ్ళేవాడు అక్కడ ఉండేవాడు మంచి చెట్లు అన్ని ఉన్నాయా అంత జాగ్రత్తగా అనమాట ఇంకోటి ఫైనాన్షియల్ వ్యవహారాలు అండి హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ అంటే ఇప్పుడు ఎక్కడో బయట నుంచి తెచ్చే ఫైనాన్స్ కాదు డబ్బులు ఆయన చూసే ఫైనాన్స్ ఫైనాన్సర్ వస్తాడు అంతే కదా వాటిని ఎలా అంటే అంటే నిర్మాతలు ఇచ్చే డబ్బులు కానీ లావాదేవీలు నిర్మాతల దగ్గర మాట్లాడటం మాట్లాడటం కానీ ఆయన అందరి దగ్గర డబ్బులు తీసుకోవటం కానీ అంతా ఈ అంతా మొత్తం మొత్తం మెయింటెనెన్స్ కూడా మొత్తం ఫ్యామిలీ మెయింటెనెన్స్ కూడా మొత్తం ఈయన చేసేవాడు సాధారణంగా మన నీడని మనమే నమ్మలేము ఇవాళ కూడా పూర్వ సహోదరులు లాంటి అదే అంత బాగా తండ్రి పెంపకం కూడా కొంత కారణం కావచ్చు వాళ్ళ నాన్నగారు ఎలా పెంచేవాళ్ళు వెళ్ళిన పెంపకం పెంపకాలనేది కానీ నిద్ర కాంబినేషన్ నిద్ర కలిసి ఉండటం అనేది అదే చాలా గొప్పతరం ఉమ్మడి కుటుంబం చేసింది అవునండి మంచి ఉమ్మడి కుటుంబాలు ఉమ్మడి కుటుంబం అసలు ప్రతి మనిషి చూడాల్సిన సినిమా అండి అది అదే ప్రతి ఫ్యామిలీ అవును ఆ సినిమా చూడాలి నేర్చుకోవాలి చాలా దాంట్లో అంత నీతి ఉంది అంత నిజాయితీ ఉంది అవును అంత ఫ్యామిలీని ఎలా గడపాలి ఏంటి ఎలా బిహేవ్ చేయాలి ఒక అన్నకు కానీ తమ్ముడు కానీ ఎలా ఉండాలి అనేది దాంట్లో అవును ఇంప్రూవ్ అవుతున్నాడు సందేశాత్మక చిత్రాలు కదా అన్ని అమ్మడి కుటుంబం అలాంటిదే వరకు అలాంటిదే ఆయన ఏ సినిమా తీసినా కూడా సందేశం సందేశాత్మక ఇంకోటి ఆయన సబ్జెక్ట్ రాశాడంటే స్క్రీన్ ప్లే ఆయన స్క్రీన్ ప్లే రాస్తాడండి అస్సలు అసలు ఏమి వన్స్ రాసిన తర్వాత దాన్ని ఎవరు మార్చడానికి వీల్లేదు ఓకే వీల్లేదంటే మార్చలేరు అలా ఉంటుంది అనమాట వీలు పెట్టే అవకాశం ఉండదు ఇక ఛాన్సే లేదు అలా ఉండదు అదే కేవలం డెడికేషన్ డబ్బుల మీద ఆయన దృష్టి పెట్టేవాడు కాదు అది అది కళమే తప్పితే వేరే ట్రాక్ ఆలోచించేవాడు కాదు అంతా తమ్ముడు వదిలేశాడు అంటే ఈయన యాక్టింగ్ మీదే క్యారెక్టర్ ఎలా ఏ క్యారెక్టర్ ఎలా చేయాలి అంటే మీరు మీద వెళ్ళేవాడు అలాగేనండి మీరు ఫస్ట్ గా ఎయిటర్ మీ పేరు పడిన సినిమా ఏంటి పదహారు ఏళ్ళ వయసు అండి ఎయిటర్ మీ పేరు పడిన వయసు ఎయిటర్ అసిస్టెంట్ గా ఎయిటర్ అసిస్టెంట్ గా పడింది పదహారు ఏళ్ళ వయసు ఎయిటర్ గా ఎడిటర్ గా వచ్చి భగవాన్ అండి నా పేరే భగవానా నా పేరు భగవానా భగవాన్ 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 ఓకే సత్యారెడ్డి గారి సినిమా ఆహా కైకల్ సత్యనారాయణ కదండి అది అది కాదా అది కాదు భగవాన్ అండి కృష్ణరాజా కృష్ణరాజు ఓకే ఓకే నా పేరు భగవాన్ వేరే సినిమా భగవాన్ వేరే సినిమా భగవాన్ వేరే సినిమా కరెక్టే భగవాన్ తో మీరు ఏటర్ గా కాటుపడింది అస్సె అండి సినిమాలు చేసిన తర్వాత మీరు అక్సెంట్గా ఒక అరవై డెబ్భై ఎంభై దాకా చేశారు అబ్బా ఓ నెంబర్ ఆఫ్ కంపెనీస్ అండి కృష్ణరాధ్ గారి కంపెనీలో ప్రతి సినిమా మేమే తర్వాత డూండీ ను ఆ బాబ్ చేయాల్సి సుబుర్తి ప్రొడక్షన్ మొత్తం మేమే ఓకే మేగా అంజలి పిక్చర్స్ మేమే చేసేవాళ్ళు చాలా కంపెనీ ఉన్నాయండి ఓకే రాను రాను సంవత్సరం నెలకి ఒక సినిమా రెండు సినిమాలు రిలీజ్ అవుతా ఉండే అంత ఆ రోజుల్లో ఫిలిం యాక్టింగ్ ఇది ఎడిటింగ్ ఫిలిం ఎడిటింగ్ అంటే పొద్దున్న ఏడు గంటలు కానీ ఏడు గంటల కాని ఇంటికి వస్తే నైట్ రెండు తర్వాత ఇంటికి వెళ్ళేది ఓకే అలా ఉండేదండి వర్క్